దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా దేవుని బిడ్డలారా? మరి నూతన దినాన్ని దేవాది దేవుడు మనకు అనుగ్రహించి ఉన్నారు. ఈ శ్రేష్టమైనటువంటి సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు ఒక అద్భుతమైన వాగ్దానాన్ని మన కొరకు సిద్ధపరిచి మనతో మాట్లాడాలని ప్రభు ఆశపడుతూ ఉన్నారు. మీరు కూడా సిద్ధంగా ఉన్నారా ప్రభుని వాగ్దానము పొందుకోవడానికి? ప్రతిరోజు కూడా ప్రభు మనతో మాట్లాడుతున్నప్పుడు మనము విశ్వాసముతో ప్రార్థనాపూర్వకముగా మనం పొందుకున్నప్పుడు ఖచ్చితంగా ఈ దినం ప్రభు ఈ వాగ్దానము నా జీవితంలో నెరవేర్చుతాడు అని మనము నమ్మితే దేవుని కార్యాలు మనము పొందుకుంటాం. ఈ దినం మీరు తలవంచినట్లయితే ప్రభు సిద్ధపరిచిన వాగ్దానాన్ని మనం ప్రార్థనాపూర్వకముగా పొందుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడని కొందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరము తండ్రి నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. మాతో మీరు మాట్లాడి బలపరిచి దీవించి మీరు ఆశీర్వదించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానం చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. కీర్తన గ్రంథము నూట ఐదవ సంకీర్తన నాలుగవ చరణమును చదువుకుందాం. యెహోవాను వెదకుడి, ఆయన బలమును వెదకుడి, ఆయన సన్నిధిని నిత్యము వెదకుడి. దేవుని స్తోత్రం. ఈ దినం చక్కని వాగ్దానము పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తూ ఉన్నారు. యెహోవాను వెదకండి. దోసు దేవుని బిడ్డలారా, ఈ లోకములో ఎన్నో విషయాల కొరకు మనం పరిగెడుతూ ఉన్నాం, ఎన్నో వాటిని మనము వెతుకుతూ ఉన్నాం. చాలామంది ఉదయం లేవంగానే పేపర్ చదువుతారు. పేపరు చదవడానికి సమయం ఉంటుంది. దేని బిడ్డ కొంతమంది లేవంగానే బెడ్ కాఫీ తాగాలి, కాఫీ తాగడానికి సమయం ఉంటుంది. కొంతమంది లేవంగానే మొబైల్ ఫోన్ చూడాలి, ఫోన్ చూడడానికి నీకు సమయం ఉంటుంది. కానీ ఈరోజు ప్రభు ఇచ్చినటువంటి సమయంలో, ఈ దినంలో ఉదయం లేవంగానే ప్రభువుని మనం వెతకగలుగుతున్నామా? ఉదయం లేవంగానే ప్రభు సన్నిధానంలో సమయాన్ని గడపగలుగుతూ ఉంటున్నామా? ప్రార్థన చేయగలుగుతూ ఉంటున్నామా? వాక్యాన్ని చదవగలుగుతూ ఉంటున్నామా?
ఉదయం లేవంగానే ప్రభు పాదాలు మనం పట్టుకోగలుగుతూ ఉంటున్నామా? దేవునితో సహవాసం చేయగలుగుతూ ఉంటున్నామా? దేవుని బిడ్డలారా, దేవుణ్ణి మనం వెతికినప్పుడు దేవుని యొక్క ఆశీర్వాదాలు మనం పొందుకుంటాం. దేవుని సన్నిధిని మనం వెతికినప్పుడు, దేవుని యొక్క సన్నిధానంలో మనం నివసించినప్పుడు దేవుని యొక్క కృపను మనం పొందుకునే బిడ్డలుగా మనం జీవిస్తాము. దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రభుని మనం వెతికినప్పుడు ప్రభు మనతో మాట్లాడతాడు, మనలను దర్శిస్తాడు. మనకి ఏ లోటుపాట్లు ఉన్నాయో వాటన్నిటిని కూడా తీర్చే గొప్ప దేవుడిగా ఆయన ఉంటాడు. బైబిల్ గ్రంథంలో మనం చూస్తే దావీదు భక్తుడు అంటూ ఉన్నాడు. నూట పదహారవ సంకీర్తన తొమ్మిదవ చరణంలో ఆయన అంటూ ఉన్నాడు, యెహోవా సన్నిధిని నేను కాలము గడుపుదును. భక్తుడు అంటున్నాడు, నేను నా యొక్క సమయాన్ని దేవుని సన్నిధానంలో నేను గడుపుతాను. దావీదు దగ్గర ఉన్నటువంటి కొంతమంది అంటూ ఉన్నారు. నూట ఇరవై రెండవ సంకీర్తన ఒకటవ చరణంలో, యెహోవా మందిరమునకు వెలుదుమని జనులు నాతో అనినప్పుడు నేను సంతోషించితిని. దావీదు దగ్గర ఉన్నటువంటి ప్రజలు అంటూ ఉన్నారు, మేము దేవుని మందిరమునకు వెళ్తాము. దేవుణ్ణి వారు వెతుకుతూ ఉన్నారు, దేవుని సన్నిధిని వారు వెతుకుతూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఈరోజు ఆదివారం. ఎంతమంది మీలో దేవుని సన్నిధికి వెళ్తూ ఉన్నారు, మందిరానికి వెళ్తూ ఉన్నారు? ఈరోజు మీకు చాలా పనులు ఉండవచ్చు, ఈరోజు మీకు స్కూల్స్ ఉండవచ్చు, కాలేజెస్ ఉండవచ్చు, ఆఫీస్ కూడా ఉండవచ్చు. దేవుని బిడ్డలారా, వాటన్నిటిని పక్కన పెట్టి దేవుని మందిరానికి వెళ్ళగలుగుతున్నామా? దేవుణ్ణి వెతకగలుగుతూ ఉంటున్నామా? దేవుణ్ణి వెతికితే, దేవుని సన్నిధానములో మనం ఉంటే దేవునికి ఆశీర్వాదాలు పొందుకుంటాం. ఈరోజు మనిషి ఆశీర్వాదాల కొరకు ఎక్కడెక్కడికో పరిగెడుతూ ఉన్నాడు. కానీ ఆశీర్వాదం మందిరంలోనే ఉన్నది, దేవాలయంలోనే ఉన్నది. యాకోబు యొక్క జీవితాన్ని మనం గమనిస్తే, యాకోబు తన యొక్క అన్నను మోసం చేసిన తర్వాత పారిపోయి మరణ భయముతో లాబాను దగ్గరకు వెళుతూ ఉన్నాడు. బెయేర్షెబా నుండి హారానుకు వచ్చిన తర్వాత ఆ మధ్యలో అలసిపోయి ఒక రాయిని తలగడగా చేసుకుని నిద్రపోతూ ఉన్నాడు. నిద్రపోతున్నటువంటి సమయంలో దేవుడు ఒక దర్శనము ద్వారా మాట్లాడారు, ప్రత్యక్షమయ్యారు. అనేకమైనటువంటి విషయాలు యాకోబుకు దేవుడు తెలియచేశాడు. దేవుని బిడ్డలారా, యాకోబు ఆ నిద్ర నుండి మేలుకున్న తర్వాత ఒక మాట అంటాడు. మనం చూస్తే బైబిల్ గ్రంథంలో ఆది కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదిహేడవ వచనము, భయపడి ఈ స్థలము ఎంతో భయంకరము, ఇది దేవుని మందిరమే గాని వేరొకటి కాదు. యాకోబు దేవుని బిడ్డలారా పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ చోటుకు వచ్చి ఆ చోట నిద్రపోతూ ఉన్నాడు. కానీ మేలుకున్న తర్వాత యాకోబు చెప్పినటువంటి విషయం ఏంటంటే, అక్కడ దేవుడు ఉన్నారు.
ఇది దేవుని మందిరమే, వేరొకటి కాదు అని యాకోబు తెలుసుకున్నాడు. దేవుని బిడ్డలారా, తనకు తెలియకుండానే ఎక్కడికి వచ్చి నిద్రపోతున్నాడంటే దేవుడు నివసించే స్థలమునకు వచ్చి యాకోబు నిద్రపోతున్నాడు. అలిసిపోయాడు. దేవుని బిడ్డలారా, ఎక్కడైతే దేవుడు నివసించే స్థలమునకు యాకోబు వచ్చాడో అక్కడ దేవుడు ప్రత్యక్షమై మాట్లాడుతూ యాకోబుకు ఆశీర్వాదాలు ఇచ్చాడండి. యాకోబుకు దేవుని బిడ్డల తన యొక్క మేలులు అనుగ్రహించాడు. దేవుడు యాకోబును మాత్రమే కాదు, తన యొక్క వంశమును, సంతానమును దీవించి అద్భుతమైనటువంటి వాగ్దానాన్ని యాకోబుకి ఇచ్చాడు. అదే అధ్యాయంలో మనం చూస్తే గనక పదిహేను వచనంలో దేవుడు అంటూ ఉన్నాడు, ఇదిగో నేను నీకు తోడై ఉండి నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించదను, నేను నీతో చెప్పినది నెరవేర్చే వరకు నిన్ను విడువనని చెప్పగా. దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే దేవుని యొక్క సన్నిధానములో ఉన్నాడో, దేవుడు నివసించే స్థలములో యాకోబు నిద్రపోతూ ఉన్నాడో అక్కడ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, దేవుడు అంటున్నాడు, నేను నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, నీకు తోడుగా ఉంటాను, నిన్ను కాపాడుతాను, నిన్ను మరలా ఈ యొక్క దేశానికి రప్పిస్తానని శ్రేష్టమైనటువంటి ఆశీర్వాదములు యాకోబుకు దేవుడిచ్చాడు. దేవుని బిడ్డలారా, ఎక్కడో నిద్రపోయి ఉంటే దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకునే వ్యక్తిగా ఉండేవాడు కాదు. కానీ దేవుడు నివసించే స్థలమునకు వచ్చి అతడు తన యొక్క సమయాన్ని గడిపాడు కాబట్టి, అక్కడ ఉన్నాడు కాబట్టి దేవుడు మాట్లాడాడు, దేవుడు దర్శించాడు. దేవుని యొక్క వాగ్దానము యాకోబు పొందుకోవడానికి దేవాది దేవుడు కృప చూపించాడు. ఈరోజు ఆశీర్వాదం ఎక్కడ దొరుకుతుంది అంటే దేవుని సన్నిధానములో మాత్రమే, దేవుణ్ణి వెతికినప్పుడు మాత్రమే. దేవుని బిడ్డలారా, ఈరోజు మనలను దీవించగలడు, మన ఉద్యోగాలను దీవించగలడు, మన యొక్క వ్యాపారాలను దీవించగలడు. ఈరోజు మన బిడ్డలను దేవుడు సెటిల్ చేయగలడు, మన బిడ్డలకు మంచి ఉద్యోగాలు దేవుడు ఇవ్వగలడు. ఈరోజు వివాహాల కోసం ఎంతోమంది ఎదురు చూస్తూ ఉన్నారు. మీకు మంచి మంచి కుటుంబాలను దేవుడు ఇస్తారు దేవుని వెతికినప్పుడు మాత్రమే. కాబట్టి ఈరోజు ఎన్ని పనులు మీ జీవితంలో ఉన్నప్పటికీ కూడా, ఎంత బిజీగా ఉన్నప్పటికీ కూడా ప్రభు దగ్గరికి రండి, ప్రభుతో సమయాన్ని గడపండి, దేవుణ్ణి వెతకండి. వెతికినప్పుడు దేవునికి ఆశీర్వాదాలన్నింటిని కూడా మనం పొందుకుంటాం. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి ఒక్కరికి అనుగ్రహించి ప్రతి ఒక్కరు దీవించి నడిపించి సహాయం చేయను గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు, నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. ఈరోజు మిమ్మల్ని వెతికినప్పుడు, మీతో సమయాన్ని గడిపినప్పుడు ప్రభా, మీరు మాకు సహాయం చేస్తారని, మమ్మల్ని ఆశీర్వదిస్తారని వాగ్దానం చేశారు. మీకు వందనాలు. యాకోబు మీ సన్నిధిలో నిలిచినప్పుడు యాకోబును ఆశీర్వదించారు. తన యొక్క జీవితాన్ని మార్చివేశారు ప్రభా, మీ కొందనాలు. ఈరోజు ఎంతమంది అయితే నీ సన్నిధికి వచ్చి ఉన్నారో, నీ మందిరంలో తండ్రి వారి యొక్క సమయాన్ని గడుపుతూ ఉన్నారో, ప్రతి ఒక్కరి యొక్క కోరికను నెరవేర్చి అయ్యా, దేనికోసమైతే ఈరోజు ప్రార్థన చేసి తండ్రి ఈరోజు ఎదురు చూస్తూ ఉన్నారో వారి జీవితంలో అద్భుతమైన కార్యములు జరిగించమని, ప్రతి ఒక్కరికి నాయన సమాధానము సంతోషము అనుగ్రహించి ఈ దినం ఒక మేలుకరమైన దినముగా మీరు మార్చమని దీవించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దేవుని ఆశీర్వాదము సదాకాలము కలుగును గాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.